నందిగామ నుండి రేజేరుకి వెళ్ళే రహదారిలో భారీ గుంత అయితే ఏర్పడింది. అది ఇప్పుడు కూడా మనం చూస్తూనే ఉన్నాం. మనం ఇప్పుడు తెర్లాం నుండి బొబ్బిలికి వెళ్ళే రోడ్డు మధ్యలో మనం ఉన్నాము. ప్రధానమైన రహదారి. ఇక్కడికి భారీ వాహనాలు అంటే అతి భారీ వాహనాలు కూడా వెళ్తూ ఉంటాయి. ఇప్పుడైతే మనం రేజేరుకి నందిగం గ్రామం మధ్యంలో ఉన్న రోడ్డు అయితే మాత్రం ఎప్పుడు కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఎప్పుడు రద్దీగా ఉంటుంది. మాత్రం ఇక్కడ రోడ్డు అయితే మాత్రం పూర్తి స్థాయిలో పాడైపోయి పెద్ద హోల్లోనే ఉంది. అలాగే ఇక్కడ వస్తున్న వెహికల్స్ బొలెరో కూడా వెళ్తూ ఉంది. అలాగే మరొక వాహనం కూడా వస్తున్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది ఒక సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. కానీ ఇక్కడ వేలాది వెహికల్స్, అలాగే ద్విచక్ర వాహనాలు, అలాగే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం మరొక వెహికల్ కూడా వెళ్తూ ఉంది. అయితే ఉదయం నుండి అనేక మంది అధికారులు, రైతులు, ప్రతి ఒక్క చిన్న పిల్లలు బస్సు వాహనాలతో కూడా ఇక్కడ వెళ్తున్న మనం చూస్తూనే ఉంటాం ఉదయం నుండి రాత్రి అయ్యే వరకు. కానీ ఏమరపాటుగా ఏమైనా ఉన్నా సరే ఇది ఖచ్చితంగా ఈ రోడ్డు అయితే మాత్రం ఇందులో ఎవరైనా ఆద మరిచాము అంటే మాత్రము ఖచ్చితంగా ఇది ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని అయితే మాత్రం అధికారులు దీన్ని గుర్తించి ఈ ఆర్ఎన్బి యొక్క రోడ్డుని అయితే మాత్రం అధికారులు అయితే మాత్రం అప్రమత్తం అవ్వవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకనంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఇక్కడ ఒక రాళ్ళు వేశారు, అలాగే ఇక్కడ కొన్ని మొక్కలు కూడా, ఇక్కడ కొన్ని దుక్కలు కూడా వేసి పెట్టేశారు. ఇక్కడ చూస్తే ఈ లోయ అయితే మాత్రం చూస్తూనే ఉన్నాం, ఇది చాలా పెద్దగా ఇక్కడైతే ఉంది. ఇలాగే ఒక భారీ వాహనం, ఒక వెహికల్ వెళ్ళిందంటే ఇంకొక వెహికల్ వచ్చే ప్రసక్తి అయితే పరిస్థితి అయితే లేదు. ఇక్కడ ఖచ్చితంగా ఆర్ఎన్బి అధికారులు అయితే మాత్రం అప్రమత్తం అవ్వవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనకి ప్రాణాలు పోయిన తర్వాత మనం లబోదిబో అనుకునే సరే అనేసరికి కన్నా ఇప్పుడు ముందస్తుగానే మనం గుర్తించాలి. ఇక్కడికి వందలు, వేలు, లక్షల, కోట్ల రూపాయలు అయితే మాత్రం వెచ్చించవలసిన అవసరం అయితే లేదు. ఇది కేవలం ఏదో ఒక మట్టి అయినా పోసి ఇది చేయవలసిన సామాజిక బాధ్యత అయితే మాత్రం తీసుకోవాలి. ఇది ఇంత మనకెందుకులే, ఇది మనము కాదు అని వెళ్ళిపోతూ ఉంటాము. కానీ ఇది చాలా తప్పు. ఎందుకంటే ఇక్కడ వెళ్ళేది అందరూ కూడా మన వాళ్ళే కాబట్టి ఎవరైనా సరే అధికారులు ఇక్కడ చిన్న వాహనాలు అవ్వచ్చు, పెద్ద వాహనాలు అవ్వచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు అవ్వచ్చు, ప్రతి తెల్లవారితే మళ్ళీ రాత్రి వరకు కూడా ఇక్కడ ప్రయాణించేది ఇది ప్రధానమైన కూడలి. ఈ యొక్క రహదారులు అయితే మాత్రం తెర్లాం నుండి ఇప్పటికే భారీ వాహనాలు అంటే అతి భారీ వాహనాలు కూడా ఈ యొక్క మార్గ మధ్యం నుంచే వెళ్తూ ఉంటాయి. కానీ ఈ యొక్క ఇది ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఇది మనం గుర్తించే ఇది మనం ఇది ఆ ఏమరపాటులో ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇదిగో ఇప్పుడు ద్విచక్ర వాహనం కూడా ఎలా వెళ్తూ ఉంది. ఇక్కడ కుటుంబంతో కూడా, ఫ్యామిలీతో కూడా వెళ్తూ ఉంటారు, చిన్నపిల్లలు వెళ్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా దీన్ని ఖచ్చితంగా ఇప్పటికైనా సరే అధికారులు అయితే మాత్రం దీన్ని గుర్తించకపోతే ఈ యొక్క దీన్ని కానీ ఏమైనా సరే జరగడానికి జరిగే ఘటనలు జరిగితే అప్పుడు అందరం కూడా బాధపడవలసి వస్తుంది. ఇంటికి అందరం కూడా ఇంటికి వెళ్ళి మన గురించి కూడా మన కుటుంబం మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారులకు మాత్రము దీన్ని తక్షణమే గుర్తించి దీనికి వేయవలసిన మరమ్మతులు అయితే మాత్రము ఈ రోడ్డుకి చెయ్యాలి. లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ చాలామంది చూస్తూ ఉంటారు, మనకెందుకులే అని వెళ్ళిపోతారు. కానీ ఇది మాత్రము ఆర్ఎండ్బి అధికారులు అయితే మాత్రము రోడ్డు మధ్యలోనే చాలా పెద్ద ఇక్కడ హోల్ అయిపోయి ఉంది. ఈ హోల్లో ఏమైనా సరే ఇక్కడ నీరు వచ్చిందంటే మాత్రం వర్షం కానీ ఇప్పుడు వచ్చేది కూడా భారీ వర్షం, అతి భారీ వర్షాల పరిస్థితి కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈ టైంలో ఏమైనా సరే మనకి ఇక్కడ నీరు కానీ ఏర్పడితే ఇప్పుడు చూస్తూ ఉన్నాం, వెహికల్స్ కూడా వెళ్తూ ఉన్నాయి. దీన్ని మాత్రం వర్షాలకైతే మాత్రం కనిపించకపోతే చాలా నష్టపోతాం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఆర్ఎండ్బి అధికారులు ఏమైతే మాత్రము చాలా సీరియస్గా తీసుకొని దీన్ని మాత్రం యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ఇక్కడ ప్రయాణికులు అయితే మాత్రము చాలా ఇబ్బంది పడుతున్నారు. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.